Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. డీలా పడ్డ YCP అభ్యర్థులు ఓటమి ఖాయమని భయమా? విషయం ఏంటి అంటే, ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది కదా. ఏ పార్టీ అభ్యర్థులైనా సరే చాలా యాక్టివ్గా ఉండి ప్రచారంలో దూసుకుపోతూ ఉండాలి. కానీ కొంతమంది YCP అభ్యర్థులు దానికి విరుద్ధంగా ఏముందిలే ఇప్పుడు మనం ఎంత కష్టపడినా ఉపయోగం లేదు అనే భావనలోకి వచ్చేసారా? అందుగురించే వాళ్ళు తిరిగినా ఒకటే తిరగకపోయినా ఒకటే, ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టుకోవడం అని చెప్పేసి వెనక అడుగు వేస్తున్నారా అంటే అవును అని చెప్పేసి కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. అది కూడా ఎలా వస్తున్నాయి అంటే, సుమారుగా ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల దాకా కూడా ఎక్కడ పెద్దగా యాక్టివ్గా లేకుండా చేతులు ఎత్తేశారు అని, ఓ పది నుంచి పదిహేను మంది ఎంపీ అభ్యర్థులు కూడా ఇదే దారిలో నడుస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అయితే సాధారణంగా కొన్ని ప్రధానమైన నియోజకవర్గాలలో ఇటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఉదాహరణకి గుంటూరు పార్లమెంటరీ స్థానం తీసుకున్నట్లయితే కూటమి అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా యాక్టివ్గా ఈ ప్రాంతం లేదు ఆ ప్రాంతం లేదు, ఉదయం లేదు సాయంత్రం లేదు, ప్రతి క్షణం అడుగడుగున ఆయన ప్రచారం చేసుకుంటూనే వెళుతున్నారు. మరి ఆయనకి ఆపోజిట్గా YCP పార్లమెంటరీ అభ్యర్థిగా ఉన్నది ఎవరు? కిలారి రోశయ్య గారు. మరి ఆయన ఎందుకని అంత యాక్టివ్గా లేరు? మీరు ఎక్కడ చూసినా కానీ అసలు YCP ప్రచారం కానీ ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమితో పోలిస్తే చాలా వెనకబడి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. సో దీని అంతరికి గల కారణం ఏంటి అని కనుక మనం ఆలోచించవలసి వస్తే, సాధారణంగా ఎన్నికల సమయానికి అభ్యర్థులను ఏ విధంగా ప్రకటించాలి, సిట్టింగ్ అభ్యర్థులను ప్రకటిస్తే వ్యతిరేకత వస్తున్నదా ఏంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన వ్యూహాన్ని రచించారు. ఏ వ్యూహం అంటే, సాధారణంగా ఎన్నికలు ఎలా ఉంటాయంటే ఎవరి వ్యూహాన్ని వాళ్ళు నమ్ముకోవాలి. అవతల వారిని చూసి కనుక మనం ఈ విధంగా చేస్తే బాగుంటుందేమో అది ఇది అని అనుకుంటే అది పెద్ద దెబ్బ అవుతుంది. సో ఇక్కడ ఈ విషయం ఎందుకు ప్రస్తావనకు వచ్చింది అంటే, తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి ఒక ఆరు నెలల క్రితం. ఆ ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏం చేశారు? నన్ను చూసే ఓటేస్తారు, నా మొహం చూస్తారు, అంతేగాని అభ్యర్థులది ఏముంది అనే విధానంలో ఎక్కువ శాతం సిట్టింగ్ వారికే ఇచ్చారు ఆయన. తీరా చూస్తే ఏమైంది? రివర్స్ అయిపోయింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, అయ్యో సిట్టింగ్ వాళ్ళకి ఇస్తే రివర్స్ అయింది కేసీఆర్ గారికి, సో మనం ఏం చేయాలి అంటే కొన్ని వ్యూహాలు రచించి మారుద్దాం అనుకున్నారు. సో మార్చేవాళ్ళైనా సరే స్థానికంగా ఒక అభ్యర్థి ఎమ్మెల్యేకి ఎవరైతే అర్హుడు అని భావించారో, ఆల్రెడీ ఉన్న ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉన్నప్పుడు అతను పిలిచి మాట్లాడి, ఇదిగో ఈసారి ఇతనికి అవకాశం ఇస్తున్నాను, ఇతను స్థానికుడే కదా, ఇతను కూడా మన పార్టీకి కష్టపడ్డాడు కదా, సో ఇతనికి అవకాశం ఇస్తానని చెప్పేసి చెప్పుకోవడం వేరు. ఇలా కాకుండా ఇతను డైరెక్ట్గా ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి మార్చివేయటం, సో ఈ విధంగా షఫుల్ చేసేయటం. ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఇటు వారిని అటు, అటు వారిని ఇటు, స్థానికంగా మాత్రం ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నవారిని ఎమ్మెల్యేలుగా ఉన్నవారిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించింది చాలా తక్కువ మంది. సో మోస్ట్లీ ఈ విధంగా షఫుల్ చేసేసరికి అది కొంత గందరగోళానికి అయితే దారితీసింది. ముఖ్యంగా ఆ అభ్యర్థులు నోరు తెరిచి నాయకుడికి సమాధానం చెప్పలేక, నాకు అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదు, నేను ఇక్కడే పోటీ చేస్తాను, లేదంటే పోటీ నుంచి తప్పుకుంటాను, ఏ విషయమైనా సరే స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పలేక ఇక వాళ్ళు సైలెంట్గా చెప్పినట్లుగా వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ ప్రచారం చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, అక్కడ పైగా కేడర్ను కలుపుకుపోవాలి, ఆ కేడర్ అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకోవడానికి టైం పట్టుద్ది. సో అంత సమయం ఉందా అంటే లేదు. మరో ప్రక్కన YCP గాలి ఉందా అంటే వ్యతిరేకంగా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు మనం డబ్బులు ఎందుకు వృధాగా ఖర్చు పెట్టి మరలా లేనిపోయిన వ్యవహారాలు, రేపు ఓడిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటి, ఇట్లాంటి ఆలోచనలన్నీ ఉండి వీళ్ళు వెనకడుగు వేస్తున్నారా? ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక చోట్ల ఉన్నాయి పరిణామాలు. మీరు కనుక గమనించినట్లయితే గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన మంత్రి గారు, ఆయనకు సంబంధించిన వార్తలు ఎక్కడైనా వస్తున్నాయా ప్రచారంలో భాగంగా అయినా సరే? అది పెద్దగా లేదు. మరో మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఏదైనా ఉంటే ప్రెస్ మీట్లో తప్ప ప్రచారంలో ఎప్పుడైనా సరే పెద్దగా యాక్టివ్గా ఉన్నట్టు కనిపించారా? అది కనిపించట్లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. సో ఇలా కొంతమంది అయితే మాత్రం వెనకడుగు వేస్తున్నారు అని అని చెప్పేసి మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి సింహాద్రి చంద్రశేఖర్, ఆయన మరి ఎక్కడ ప్రచారం చేస్తున్నారో ఏంటో అసలు ఆ ఊసే లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అభ్యర్థులు ఉన్నారులే కానీ, సో ఇక్కడ అయితే వీళ్ళు ఇరవై ఐదు మంది ఉన్నారా, పదిహేను మంది ఉన్నారా, పది మంది ఉన్నారో, సో ఎవరైనా సరే అక్కడ ఒక పార్టీ తరపున అభ్యర్థిగా ఉన్నప్పుడు పోటీలో ఖచ్చితంగా ప్రజలకు ప్రచారం చేసుకుంటూ ప్రజలకు దగ్గర అవుతూ ఉండాలి. కానీ ఇట్లా ఇక లేదా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ వేస్తారు, పార్టీ బలం ఉంది అని అని చెప్పేసి అనుకుంటే అది పొరపాటే. అభ్యర్థులు కూడా ఎంతో కొంత కృషి చేయాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రకంగా నమ్మకం పెట్టుకోనో, లేకపోతే ఈయనైతే బాగా పనిచేస్తాడనో, ఈయన ఇక్కడైతే బాగా ఉపయోగపడుతుందనో సామాజిక సమీకరణాలు ఏదో ఒక రీత్యా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఆ విధానంలో ఆ అభ్యర్థులు అంత కష్టపడుతున్నారా అంటే పెద్దగా కనపడతలేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క అభద్రతా భావం, లేదు ఓటమి భయం, ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తున్నాయి కాబట్టి సో ఇక ఇదంతా వాస్తవమేనని చెప్పేసి నమ్మి, సో ఏదైనా ఒక సర్వేనా ఇంకోటి ఇంకోటి కాదు, ఎవరి ప్రయత్నం వారు చేయాలి కదా. సో ఆ ప్రయత్నంలో మాత్రం కొంత లోపం ఉంటే దానికి ఎవరు ఏం చేయలేరు. సో ఇప్పుడు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే ఆ బస్సు యాత్ర ద్వారా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కవర్ చేసినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు ఒక పది నిమిషాలు ఒక పావు గంట ఆ నియోజకవర్గాన్ని కేటాయిస్తారు. ఇక ఆ పావు గంట కేటాయించిన దానికే మొత్తం గెలుపు అవకాశాలు వచ్చేస్తాయి అనుకుంటే ఎలాగా?
సో దానిని ఆ యొక్క నాయకులు, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, ఎంపీ అభ్యర్థులు కావచ్చు, కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. పదే పదే వాళ్ళ యొక్క పార్టీ విధానాలని ప్రజల్లో చెబుతూ ఉండాలి. కానీ ఇక్కడ వాటన్నిటికీ విరుద్ధంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు కూటమి అభ్యర్థులు ఉన్నంత యాక్టివ్గా అయితే మాత్రం వైసీపీలోని కొంతమంది అభ్యర్థులు అంత యాక్టివ్గా లేరు అనేది అయితే మాత్రం కొంత తెలుస్తూ ఉంది. సరే, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందా ఏంటా, పోనీ అలాగని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు బ్రహ్మాండంగా అందరూ తిరిగేస్తున్నారని కాదు, వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా ఇంకేముంది గెలిచేసామనే ధీమాతో ఉండొచ్చు, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. చంద్రబాబు నాయుడు గారిని చూసేస్తారో లేదా పవన్ కళ్యాణ్ గారిని చూసేస్తారో లేదా వీళ్ళిద్దరు కలిశారు కాబట్టి ఇక బ్రహ్మాండంగా విజయం మనదే అని చెప్పేసి వాళ్ళు రిలాక్స్ అవ్వచ్చు. ఒకవేళ రిలాక్స్ అయిన క్రమంలో రిలాక్స్ అయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మాత్రం వాళ్ళకు కూడా డేంజర్ బెల్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా మోగుతాయి. సో ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళకి టికెట్ కేటాయించినప్పుడు ఇక్కడ ఎంతోమంది ఆశిస్తూ ఉంటారు. మరి వాళ్ళందరినీ కాదని ఆ వ్యక్తికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ నాయకుడు ఇచ్చిన బాధ్యతని కావచ్చు, ఆ నమ్మకాన్ని కావచ్చు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఆయా అభ్యర్థులపైన ఉంటుంది. అలా కాకుండా ఇంకేముందిలే బ్రహ్మాండంగా గెలిచేస్తామని ఒకరు, లేదు ఓడిపోతున్నాం ఎన్ని ప్రయత్నాలు చేసినా అని చెప్పేసి అనుకుంటే అది మాత్రం కొంత ఇబ్బంది పరిస్థితులు తలెత్తుతుంది. అది ఎవరికో కాదు, పార్టీ సంగతి పక్కన పెట్టండి, ఆ రాజకీయ ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు అనేది మాత్రం శూన్యంగా ఉండబోతుంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయం. మరి చూద్దాం దీనికి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా డీలా పడ్డ YCP అభ్యర్థులు కొంతమంది మరి దీనికి ఓటమి భయమే కారణమా అంటారా మీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.